రే మచ్చా, ఎగ్జామ్ ఫీజు కట్టే డబ్బులు కావాలి, ఉంటే ఇవ్వురా.
డబ్బులా? నా దగ్గర కూడా లేవురా. ఉండు, అన్నని అడిగేసి వస్తా.
ఆ, సరే మచ్చా.
రే, ఆటో ఇవ్వాలి ఇయ్యాలి, త్వరగా పని కానీ.
హా అన్నా, అయిపోతుంది.
అన్నా.
హా, చెప్పురా.
అన్నా, అది నా ఒంట్లో బాగాలేదన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? పద, హాస్పిటల్కి వెళ్ళొద్దాం.
అన్నా అన్నా, నువ్వు పనిలో ఉన్నట్టున్నావు, డబ్బులే అన్నా, నేను వెళ్తాను.
అన్నా, ఒక 1000 రూపాయలు ఉంటే ఇవ్వండి అన్నా.
ఏంట్రా, పని పూర్తి కాకనే డబ్బులు అడుగుతున్నావు?
కొంచెం అర్జెంట్ అన్నా. Thanks అన్నా. తీసుకోరా, త్వరగా వెళ్ళి చూయించుకోపో.
హా అన్నా.
రే నవాజ్, మీ తమ్ముడు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తాను, ఒకసారి ఏం చేస్తున్నాడు చూడుపో. ఒంట్లో బాగాలేదని నేను అబద్ధం చెప్తున్నాడేమో.
వాడు అబద్ధం చెప్పినా ఏం పర్లేదన్నా, వాడు అడిగాడంటే ఏదో ఒక మంచి పని కోసమే అయి ఉంటుంది. వాడేంటో నాకు మాత్రమే తెలుసన్నా, మీరేం కంగారు పడకండి.